ప్రియులు పెద్దలు సువర్ణరాజు గారు, అలాగే సంఘ పెద్దలు, బాధ్యత కలిగినటువంటి వారు, స్థానిక సంఘానికి మరొకసారి ప్రేమ వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మీ మధ్యలోనికి రావడం పరిచయం ఏమి పరిచర్యను గురించినటువంటి కొన్ని విషయాలు. ఉత్తర భారతదేశ దేశంలో గుజరాత్, పాకిస్తాన్ బార్డర్లో అనేక సార్లు అక్కడికి వెళ్ళి సువార్తను ప్రకటించడం జరుగుతుంది. యేసుక్రీస్తు నామాన్ని విన్నటువంటి వారే, కానీ యేసు అంటే తెలియని ప్రజలు. వారికి సువార్తను ప్రకటించడం అనేది చాలా కష్టమైన పరిస్థితి. కాబట్టి గుజరాత్ రాష్ట్రంలో సువార్తను ప్రకటించడానికి వీలు లేదు. ఒకవేళ ప్రకటించినట్లయితే వాళ్ళు అరెస్ట్ చేయబడతారు. కానీ అటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ దేవుని కృపను బట్టి ఆ స్థలాలకు వెళ్ళి పాకిస్తాన్ బార్డర్లో ఎవరైతే ఉన్నారో వారికి సువార్తను ప్రకటించడం జరుగుతూ ఉంది. అక్కడ కొన్ని గ్రామాలలో కరెంటు కూడా లేదు. గుజరాత్ అనగానే మనం అనుకుంటూ ఉన్నది అది చాలా డెవలప్ అయినటువంటి స్టేట్ అని. రోడ్స్ అంతకంటే దరిద్రం. మన రోడ్స్ చాలా బాగున్నాయి, కానీ అక్కడ రోడ్స్ బాగలేవు, కరెంటు లేనటువంటి గ్రామాలు అనేకం ఉన్నాయి. కాబట్టి దాన్ని అవకాశంగా తీసుకొని వాళ్ళకి సోలార్ లైట్స్ ఇచ్చి, ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు వెలుగై ఉన్నారు, ఇదైతే ఇంటికి చీకటిని పారద్రోలి వెలుగునిచ్చింది, కానీ ఆయన జీవితాన్ని వెలుగుగా చేస్తాడు, మీరు కూడా లోకానికి వెలుగుగా ఉంటారు అని సువార్తను ప్రకటించగా కొంతమంది ప్రభువును అంగీకరించారు. దేవుని మహాకృపను బర్మా బార్డర్లో పనిచేస్తున్నటువంటి శేఖర్ అనే సహోదరుడు.